అమరచింత మండలంలో లంబాడి తండలో వ్యవసాయ పొలంలో 50 గొర్రె పిల్లలపై ఊర కుక్కల దాడి చేయడం జరిగింది. గొర్రె పిల్లలు మృతి చెందాయి. గొర్రెల కాపరి ఎంతో బాధపడుతూ మాట్లాడడం జరిగింది. ఈ కుక్కల వల్ల ఎంత నష్టపరిహారం వచ్చిందని గొర్రెల కాపరి మాట్లాడడం జరిగింది. ఈ కుక్కలకు ఎలాగైనా కుక్కలు పట్టే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయాలని అమరచింత మున్సిపాలిటీ క్రిందని అడుగుతుంది. మున్సిపాలిటీ వాళ్ళు తగిన చర్య తీసుకోవాలని గొర్రెల కాపరి చెప్పడం జరిగింది.
కుక్కలు వచ్చి అందుట్లో మొత్తం దానిని కొరికేసేది. మళ్ళీ వాళ్ళు పిల్లల్ని పాలు తాపనికి ఇడిసే టైంలో వచ్చి చూస్తే ఆ కుక్కలు మొత్తం కొరికేసినాయి. వాళ్ళకి అనుకోనట్ల పరిస్థితి వచ్చి ఇంకా ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితులు అయింది. ఆ కుక్కలు వాళ్ళ మీద కూడా జాలీలో తీయనిపోతే ఎగబడినాయి. మళ్ళీ ఎగిరి దుంకి ఆ మక్క చేనులోకి వెళ్ళిపోయినాయి సార్. ఇంకొక పరిస్థితి ఏముందంటే ఇంకా అన్నీ చనిపోయినాయి. ఇప్పుడు పరిస్థితి ఏమన్నా గవర్నమెంట్ వీళ్ళకి ఏమన్నా ఆదుకునే పరిస్థితి ఉంటేనే కొంచెం బాగుంటుంది సార్. ఇట్లా దీని లోపల వాళ్ళు దాన్ని ఎమ్మడ తిరిగి దీన్ని ఎమ్మడ ఉండి ఆ కుక్కలను ఏ దానికి భద్రపరచాలనో అర్థం కాని పరిస్థితి ఉంది సార్. ఇప్పుడు ఇదే పరిస్థితి సార్ మొత్తం.
ఎన్ని గొర్రెలు ఉంటాయి?
అవి దాదాపుగా ఒక 50 పిల్ల ఉంటుంది సార్. ఒక 50 పిల్ల ఉంటుంది. నష్టం అయితే చాలా తీవ్రమైన నష్టం జరిగింది సార్. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏమన్నా గవర్నమెంట్ ఆదుకునే విషయం ఉంటే కొంచెం చూడాలి సార్ మీ విలేకరుల ద్వారా.
రైట్.